ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన, ఆశీర్వాదమును కలగచేయగలిగిన దేవా, నీకు వందనాలు నాయన. దీనుడవు, దయామయుడవు, కరుణామయుడవు, ప్రేమాపూర్ణుడవై ఉన్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం నాయన. నిరంతరము ఉన్నవాడవు నీవే ఎన్నో, నిత్య జీవము నాకు ప్రదాతవు నీవే ఉన్నావు, నా కవచము నా తండ్రి నీకు వందనాలు. నా నిరీక్షణ నీవే ఉన్న దేవా, నాకు నా సృష్టికర్త ఉన్న తండ్రి నీకు వందనాలు నాయన. నా యజమానివై ఉన్న దేవా నీకు వందనాలు. నా పోషకుడవు, సంరక్షకుడవు నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, భజనకు పాత్రుడవై ఉన్న దేవా నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి నాయన ఎడతెగక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విజ్ఞాపన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కన్నీటి ప్రార్థన మాకు నేర్పించండి. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసన సేనుడవైన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ ప్రార్థనలో నాయన కూడి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుటకు ఘనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు. ఏ బిడ్డలైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తూ నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో బిడ్డల ప్రతి ఒక్క అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. మా ప్రార్థనకు జవాబిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మేము నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి మా పరిస్థితులన్నిటినీ మార్చమని కోరుచున్నాము నాయన. వేకువనే ప్రభా నిద్రలేచి స్తుతి ఆరాధన చేయటం ద్వారా నా తండ్రి మీ కుటుంబంలో కార్యసిద్ధి కలుగుతుందని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. మా కార్యములు సఫలమగునట్లునే సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆదివారి విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించటం మాకు నేర్పించండి. నీ మందిరానికి వెళ్ళుటలో ప్రభా నా తండ్రి ఎంతోమంది బిడ్డలు దూర ప్రాంతం నుంచి ప్రయాణమై వెళ్ళుటకు సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డల ప్రయాణాల్లో మీరు తోడుగుండి నడిపించండి ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి నీ మందిరంలో పరిచర్యలు చేయటానికి వెళ్ళుచున్నారు ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మా అందరికీ నాయన నా తండ్రి నాయన ఎవరో ఏదో ఒక బిడ్డలకు నా తండ్రి ఖచ్చితంగా ప్రభా నా తండ్రి మాకు ఒక తలాంతు ఇచ్చినో ఆ తలాంతను వినియోగించుకునే శక్తిని మాకు ఇవ్వండి. నీ మందిరంలో పరిచర్య చేయ విషయంలో, పాటలు పాడుట విషయంలో, వాక్యము చదువుట విషయంలో, ప్రార్థన చేయటం విషయంలో ప్రభా నాయన డ్రమ్స్ వాయిద్యములు వాయిద్యంలో ప్రభా ప్రతి ఒక్క విషయంలో బిడ్డకు నాయన ఒక్కొక్క తలాంతు నువ్వు ఇచ్చి ఉన్నావు నాయన.
ఆ తలాంతును మేము ఉపయోగిస్తున్నామా లేదా, నీ నామాన్ని గనపరుస్తున్నామా లేదో నా తండ్రి మేము పరీక్షించుకునే కృపను మాకు దయచేయండి నా తండ్రి. ఈ సంవత్సరంలో మొదటి విశ్రాంతి దినము నా తండ్రి పరిశుద్ధంగా ఆచరించుట మీరు మాతో ఏమి వర్తమానం మాట్లాడదలిచిన్నావు, ఏ బిడ్డకి ఇలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో అలాంటి ఆత్మీయమైన మాటలని పరిశుద్ధాత్మ ద్వారా నాయన ఆత్మీయ తండ్రి గారి ద్వారా మీరు మాతో మాట్లాడమని కోరుచున్న ఈ సంవత్సరంలో మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. గత గడిచిన నా తండ్రి సంవత్సరం అంతా ఆదివారంలో నీ సన్నిధికి వచ్చుటకు సహాయం దయచేసావు. ఈ సంవత్సరంలో మొదటి విశ్రాంతి దినముగా నీ మందిరానికి వెళ్ళుచుండగా ఈ సంవత్సరంలో విశ్రాంతి దినములు ఏ బిడ్డలు కూడా మిస్ అవ్వకుండా ఎలాంటి ఆటంకాలు, బలహీనతలు, అనారోగ్య సమస్యలు, ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిల్లులు రాకుండానట్లు ప్రతి బిడ్డలు సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నా తండ్రి ఆదివారములు అన్నీ నా తండ్రి నీ సన్నిధిలో ఉండి నా తండ్రి ఆరాధించే కృపను మాకును నాయన ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రేమామయుడవై ఉన్న నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు నా తండ్రి నాయన ప్రార్థనకు నా తండ్రి జవాబిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి స్తోత్రములు చేస్తున్నాం ప్రభా. నా తండ్రి నా ఇంటనున్న ప్రాకారములలోనూ ఒక భాగమును వారికి ఇచ్చేదనని ప్రభా, కొడుకు కూతుళ్ళననియు నా తండ్రి కంటే శ్రేష్టమైన వారి కంటే నా తండ్రి నాయన నేను నా తండ్రి మీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు నాయన నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరమును నిలుచునని వాగ్దానం చేస్తున్నావయ్యా. నీ చిత్తాన్ని మేము జరిగించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నిరంతరము నిలుచు వారి వలె ఉంటకు సహాయం దయచే నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రములు. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నాయన. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక నా తండ్రి నాయన మీరు వారిని జయించి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. మీరు నా తండ్రి మాతో మీరు ఉండి నాయన ప్రతి విషయంలో జయాన్నిస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో కొన్ని శోధనలు వచ్చినప్పటికీ శోధనలు జయించే శక్తిని మాకు ఇస్తున్నావయ్యా. మీరు మా పక్షమున ఉంటున్నారు తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృంగిపోయిన స్థితిలో మేము ఉండకుండానట్లు పడిపోయిన వారిని నా తండ్రి ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు, కృంగిన వారిని లేవనెత్తడానికి వచ్చిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన, స్తుతులకు యోగ్యుడైన దేవానికి వందనాలయ్యా. నేను మీ కన్నులను ప్రతి బాష్ప బిందువును తుడిచివేయుదునని మాట్లాడుచున్నావయ్యా. మరణం ఇంకా ఉండదు నాయన, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదని వాగ్దానం చేస్తున్న దేవుడు మా జీవితంలో ప్రభా నా తండ్రి నాయన అట్టి యొక్క నాయన వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను దయచేయండి ప్రభా. నేను నా తండ్రి శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోషకరముగాను ప్రభా చేసేదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన.
నా తండ్రి నాయన సహాయము దయచేయండి. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి. శోధన జయించే శక్తిని మాకు నేర్పించండి. ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల కొలుములో నుంచి మమ్మల్ని లేవనెత్తండి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారికి ఆ యొక్క సమస్యలను తీర్చండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలను దేవుడు ప్రభా. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా జీవితంలో మీరుండండి నా తండ్రి. మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా నాయన మీరు మా పక్షమున కార్యములు చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి నిన్ను బట్టి నాయన నువ్వు చేసిన మేలులు బట్టి మేము ఘనపరచలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. నా తండ్రి నీ కృప మాకు నిరంతరము ఉండాలంటే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే కృతజ్ఞతాభావం కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అంత్య దినముల యందు నేను ప్రభా మనుషుల మీదను నా ఆత్మను కుమ్మరించెదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నామయ్యా నాయన. దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసి అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జీవించమన్నావు ప్రభా. నా తండ్రి అంటే జ్ఞానాన్ని మాకు కావాలయ్యా. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీ వశమై ఉన్నాయి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కుమారులను నీ కుమార్తెలను ప్రవచించెదరు, యవనులు ప్రభా దర్శనములు కలుగజేస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచండి. లోకంలో జీవిస్తున్న వారము నా తండ్రి పాపం వైపు పడిపోకుండానట్లు ప్రభా మమ్మల్ని ప్రత్యేకపరచండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నవి. ఏ బిడ్డలు ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారో నాయన అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడటకు సహాయం దయచండి నాయన. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము కొత్తదగినట్లు నాయన మేలుతో మా హృదయమును తృప్తిపరచువాడము నీవే ఉన్నావు నాయన. మాలో కూడా పాతవి గతించిన ఆయన నా తండ్రి నాయన నవీన స్వభావము నూతన స్వభావం కలిగి జీవించే కృపను దయచేయండి. పాతవి పాతి పెట్టి విసర్జించిన వాటిని వెనుదిరిగి చూడకుండానట్లు, కుక్క వాంతికి వెనుదిరిగి చూచినట్లు మేము చూడకుండానట్లు మా పరిస్థితులు ఎందు ప్రభా నీ సన్నిధిలో నాయన ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించండి నాయన. తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడతారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మీరు మా యందు మాతో మాట్లాడండి. నా యందు జాలి చూపించగలిగిన దేవుడు, మా పాదములు తొట్టిల్లిక నిన్ను కాపాడువాడు కునుకడును మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. యెహోవా నిన్ను కాపాడును, నీ కుడి పక్కన వేన తండ్రి యెహోవా నీకు నీడగా ఉండునని మాట్లాడుచున్న దేవా, మీరు మేము నడిచినప్పుడు మా కుడి పక్కన మాకు నీడగా తండ్రిగా ఉంటున్నారు నా తండ్రి. మా చేయి పట్టి నడిపిస్తున్నారయ్యా నా తండ్రి. మేము నాయన ఈ లోకంలో నాయన నాయన మా క్రియల ద్వారా, మా యొక్క ప్రవర్తన ద్వారా, మాట ద్వారా, చూపు ద్వారా, తలంపుల ద్వారా నిన్ను ఏమైనా దుఃఖపరుస్తున్నామేమో ప్రభు. అలాంటి నాయన చల్ల నాయన క్రియలను మా సరిచేసుకునే జీవితము దయచేయండి నాయన. చల్లగనైనా ఉండు, వెచ్చగనైనా ఉండు, కానీ నునువెచ్చని స్థితిలో ఉమ్మివే ఉద్దేశించుచున్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాంటి స్థితి మాకు లేకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నా ప్రేమైన తండ్రి. జ్ఞాపకం చేసుకో. క్రీస్తుని బండ మీద పునాది వేసుకునే వారిగా స్త్రీల వలె మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన.
రెండు పడవల మీద కాలు వేసినట్లుగా నా తండ్రి నాయన మా జీవితం ఎటు తోచని స్థితిలో మునిగిపోయేటువంటి జీవితాలుగా కాకుండానట్లు ప్రభా నా తండ్రి రక్షణ అనే వాడలో మేము స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలయ్యా. మేమే కాదయ్యా, మా కుటుంబ సభ్యులను నాయన, మా సంఘాలు, మా సహవాస బిడ్డలను ప్రభా అందరూ నా తండ్రి రక్షణ అనే వాడలోకి నా తండ్రి ఎక్కించుకున్నటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా నోటి వాక్కు చేత నీ యొక్క మాటలను నింపుతానని వాగ్దానం చేసిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. ఈ సంవత్సరము నాయన మీరు మా పక్షాన కార్యములు చేయగలిగిన దేవుడు నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా స్థితిగతులను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతిరోజు అనేక ప్రార్థనా విజ్ఞాపనలు నా తండ్రి యాచనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. మా ప్రార్థనకు జవాబు దయచేయమని కోరుచున్నాం. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారి పక్షాన కార్యములు జరిగించండి. సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు దయాకిరీటం వారి మీద ఉంచండి. వారి నూతనంగా ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫలించుటకు వారి జీవితంలో నా తండ్రి ఏ కొదువైతే ఉన్నదో కొదువులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. ఈరోజు ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు తీర్చి మీరు వారికి ఆశీర్వాదకరంగా తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించి నాయన మీరే సహాయం తెచ్చి వారి కుటుంబాలన్నింటిలోనూ కార్యసిద్ధి జరుగులాగున మీరే సహాయం అనుగ్రహించి నాయన. ఈరోజు మేము నా తండ్రి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయాకిరీటం, నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను మాకును మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకును, మా రక్త సంబంధికులకు, మా కుటుంబాలకును, ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి బలపరచమని త్వరలో రానయున్న ఏసతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.